So hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో చాలామంది అయితే Vehicle Review అనేది అడిగారు కదా, సో ఈరోజు Vehicle Review అయితే మనం అయితే చూసుకుందాం. అండ్ మన బాడీ కట్టే విషయం అయితే మీకు ఆల్రెడీ ఎవ్రీడే వీడియోస్ అయితే మీరు ఆల్రెడీ చూశారు. అంటే బాడీ గురించి అయితే మీకు ఆల్మోస్ట్ అంతా తెలిసిపోయింది. వెహికల్లో మనకి ఏమేమి అగ్రిగేట్స్ అంటే మనకు ఇంజన్, గేర్ బాక్స్, క్లచ్ ఇవన్నీ ఏమేమి వాడారు, ఎట్లా వాడారు, అంటే BS6 phase 1కు ఫేజ్ 2కు ఏం తేడా వచ్చింది, ఇవన్నీ అయితే ఈ వీడియోలో అయితే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో మన ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ అయితే వస్తూ ఉంటుంది అన్నమాట రెగ్యులర్గా. సో ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో మన వెహికల్ వచ్చేసి Tata Signa 3525T అన్నమాట. టీ అంటే ట్రక్. అండ్ ఇందులో మనకు చాలా మోడల్స్ అయితే ఉంటాయి అన్నమాట. టీకే అంటేనో మనకు టిప్పర్ అయితే వస్తుంది, అండ్ ఎస్ అంటేనో మనకు ట్రాలీ అయితే వస్తుంది అనమాట. టాటా 3525లో ట్రక్స్ వేరియంట్లో మనకు 2 టైప్స్ ఆఫ్ వెహికల్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఒకటి ఎల్పిటి ఉంటుంది, ఇంకోటి వచ్చేసి క్యాబిన్ వేరియంట్ Signa. సో రెండు అయితే అవైలబుల్గానే అయితే ఉంటాయి. నాకు క్యాబిన్ వేరియంట్ కావాలని, ఏసీ వెహికల్ కావాలని నేను స్పెషల్గా ఈ వెహికల్ తీసుకోవడం అయితే జరిగింది. నార్మల్గా చాలామంది నాకు సజెస్ట్ చేశారు, ఏసీ వెహికల్ ఎందుకు, నార్మల్గా ఎల్పిటి తీసుకో అది ఇది అని చెప్పేసి. సో ఈ లెవెల్ మాటలు పట్టించుకోలే, నా మనసుకు అనిపించింది అయితే నేను చేసుకుంటూ వెళ్తున్నా. సో అదనమాట. ఇప్పుడు వెహికల్ యొక్క డీటెయిల్స్ అయితే మనం అయితే చూసుకుందాం. ఇందులో వచ్చేసి మనకు OBD2 6.7 litre Cummins engine అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ఇంజన్ కెపాసిటీ వచ్చేసి 6702 cc అయితే ఉంటుంది. దీని మ్యాక్స్ పవర్ గురించి మనం చూసుకున్నట్లయితే 186 కిలోవాట్ ఎట్ 2300 RPM దగ్గరనైతే ఉంటుంది. మ్యాక్సిమం టార్క్ వచ్చేసి 950 NM, అంటే మనకు వచ్చేసి 1000 నుండి 1800 RPM దగ్గరనైతే ఉంటుంది అనమాట. అండ్ ఇందులో మనం చూసుకున్నట్లయితే క్లచ్ ప్లేట్ వచ్చేసి మనకు 395 డయా ఆర్గానిక్ క్లచ్ అయితే మనకి ఇందులో యూజ్ చేశారు. దీని ట్రాన్స్మిషన్ చూసుకున్నట్లయితే మనకు 6 స్పీడ్ గేర్ బాక్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఫ్రంట్ యాక్సిల్ వచ్చేసి extra heavy duty forged I beam reverse elite type axle అయితే మనకైతే ప్రొవైడ్ చేశారు. రేర్ యాక్సిల్ వచ్చేసి మనకు R110 LD at RFWD and RA909 at RRWD rear axles అయితే మనకైతే ప్రొవైడ్ చేశారు. వీటి యొక్క ఫుల్ ఫామ్ అయితే నేను ఇక్కడ పైన ఇస్తున్నాను చూడండి. అండ్ ఫ్రంట్ సస్పెన్షన్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఇక్కడ రేర్ సస్పెన్షన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే semi elliptical multi leaf spring అయితే ప్రొవైడ్ చేశారు. సెమీ ఎలిప్టికల్ అంటే ఏం లేదు, అర్ధచంద్రాకారం అంటాం కదా, సో ఆ విధంగానైతే మనకు రేర్ యాక్సిల్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ కమాన్ కట్టలు కూడా మనకు చాలా థిక్గానైతే ఇచ్చారు. ఈ థిక్గా ఉండడం వల్ల మనకు సస్పెన్షన్ అనేది బాగా ఉంటుంది.
మ్యాక్సిమం అసలు దీనికి కట్టలు ఇంత తొందరలో మోపింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే చాలా స్టాండర్డ్గానే అయితే ఇచ్చారు. ఫ్రంట్ సస్పెన్షన్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఫ్రంట్ సస్పెన్షన్లో క్యాబిన్కి అయితే 4 పిన్ సస్పెన్షన్ అయితే ఉంటుంది. మనకు చాసిస్కి వచ్చేసి పారాబోలిక్ లీఫ్ స్ప్రింగ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ పారాబోలిక్ లీఫ్ స్ప్రింగ్స్ గురించి మీకు చాలాసార్లు అయితే చెప్పాను, చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనకు బండి ఎలాంటి గోతులలో పోయినా కూడా ఫ్రంట్ అయితే అంత ఎత్తేదు. బ్యాక్ సైడ్ వచ్చేసి అవి మీకు మనకు రెగ్యులర్గా ఉండేటివి, అవి మీకు తెలిసిన ముచ్చటే. ఈ ఫ్రంట్ పారాబోలిక్ సస్పెన్షన్ అయితే మనకు ఎంత పెద్ద గోతులో ఎక్కి దునికినా కూడా మనకు అంత ఎత్తేదన్నమాట బండి. సో ఇందులో మనకు 2 టైప్స్ ఆఫ్ వెహికల్స్ ఉంటాయి అన్నమాట. మనకు Signa క్యాబిన్ వర్షన్లో కూడా క్యాబిన్లో మనకు ఏసీ ఉంటుంది, నాన్ ఏసీ అంటే ఓన్లీ బ్లోవర్ ఆప్షన్తో కూడా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం ఫ్రంట్లో చూసుకున్నట్లయితే మనకు విండ్షీల్డ్ వాషర్ కూడా ప్రొవైడ్ చేశారు. అందులో వాటర్ అయితే మనం ఇక్కడనైతే ఫిల్ చేసుకోవాలి. అయిపోయినాయి, ఫిల్ చేయాలి ఇలా. సో లోపలికి హీట్ పోకుండా ఉండడానికి మొత్తం ఈ విధంగా ప్యాకింగ్ అయితే చేస్తారు. ఇక్కడ మీకు లోపల చూసుకున్నట్లయితే సిల్వర్ ఫాయిల్ టైప్ అయితే కనిపిస్తుంది. హీట్ అనేది క్యాబిన్ లోపలికి రాకుండా అయితే మొత్తం సీల్ అయితే చేసేస్తారు. మనకు క్యాబిన్ కూడా చాలా ప్రీమియంగా ఉంటుంది. ఈ బండి క్యాబిన్ కూడా చాలా ప్రీమియంగా ఉంటుంది. ఒకసారి లోపలికి ఎక్కినాక లోపల కూడా మీకైతే మొత్తం చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. క్యాబిన్ లోపల కూర్చుంటే మాత్రం చాలా కంఫర్టబుల్గానే అయితే కనిపిస్తుంది అనమాట. సస్పెన్స్ అయితే చాలా బాగుంటుంది అనమాట. 4 పిన్ సస్పెన్షన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనం బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే 2 షాక్ అబ్జర్వ్స్ అండ్ ఒక కమాన్ కట్ అయితే ప్రొవైడ్ చేశారనమాట క్యాబిన్కు. సో మనం యాక్సిల్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకు ఫ్రంట్ యాక్సిల్ వచ్చేసి 7 టన్ను, లిఫ్ట్ వచ్చేసి 7 టన్ను, ఈ రెండు యాక్సిల్స్ వచ్చేసి మనకు 21 టన్ కెపాసిటీ అయితే ఉండే అనమాట. సో మొత్తం టోటల్గా మనకు 35 టన్ వెహికల్ అనమాట ఇది. దీని జాయింట్ రాడ్ కూడా కొంచెం డిజైన్ అయితే చేంజ్ చేశారు. BS6 phase 2లో జాయింట్ రాడ్ ఇప్పుడు కొత్తగా వచ్చిందనమాట ఈ విధంగా. అండ్ ఇందులో మనకు వచ్చేసి JK tyres అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇవి వచ్చేసి మనకు ఫ్యూల్ ఎఫిషియన్సీ కోసం అయితే ఈ టైర్స్ అయితే స్పెషల్గా రెడీ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ పేరైతే కనిపిస్తూ ఉంది, ఫ్యూల్ సేవర్ టెక్నాలజీ తోటి అయితే మనకి ఈ టైర్ అయితే తయారైంది అనమాట. ఈ టైర్ సైజ్ వచ్చేసి 295/90 R20 అనమాట. సో టైర్ సైజు. అండ్ మనకు ఇటు సైడ్ వెహికల్ అయితే ఈ విధంగానైతే ఉంది. అండ్ మనకు స్టెప్నీ కూడా సేమ్ JK tyres అయితే వాళ్ళు అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ బ్యాటరీస్ వచ్చేసి ఎక్సైడ్ నుండి అయితే ప్రొవైడ్ చేశారనమాట. బ్యాటరీస్లో ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు ఎక్సైడే కింగ్. ఎక్సైడ్ బ్యాటరీస్ అయితే మంచి లైఫ్ ఎక్కువ ఉంటుంది, దాని రేటు కూడా ఎక్కువనే ఉంటుంది. సో మనం అటు సైడ్ అయితే చూసుకుందాం. ఇందులో వచ్చేసి మనకు 3 పీస్ బంపర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనకి హెడ్ లైట్స్ ఉన్నాయి కదా, ఈ హెడ్ లైట్ ఉన్న బంపర్ వచ్చేసి 3 పీస్ బంపర్ అన్నమాట. ఇక్కడ వరకు ఒక పీస్ ఉంటుంది అండ్ మధ్యలో ఒక పీసు, సేమ్ అటు సైడ్ ఒక పీసు. దీన్ని కస్టమర్కి ప్రైస్ కటింగ్ చేయడానికి అయితే 3 పీస్ బంపర్ అయితే చేశారనమాట. ఎందుకు అంటే if in case ఎక్కడైనా లారీలకు సైడ్కు బంపర్లకు రాసుకుంటూ పోవడం అదైతే చాలా కామను.
అలాంటప్పుడు ఒకవేళ బంపర్కి ఏదైనా డ్యామేజ్ జరిగితే ఆ బంపర్ మొత్తం మార్చకుండా ఓన్లీ ఆ పీస్ వరకు అయితే కట్ చేసుకొని మార్చుకోవాల్సిన అయితే ఉంటుంది అనమాట. సో దీనివల్ల మనకు కస్టమర్కి వచ్చేసి రేట్ అయితే తగ్గుతుంది. ఫుల్ బంపర్కి ఆ ఒక్క పీస్కి రేటు చాలా వేరియేషన్ అయితే ఉంటుంది కదా. సో ఈ విధంగా ఆలోచించి మనకు బంపర్ అయితే ఆ విధంగా ప్రొవైడ్ చేశారు. ఈ కింద బంపర్ కూడా మనకు కంపెనీ త్రూ వచ్చింది. అండ్ ఇటు సైడ్ చూసుకున్నట్లయితే పాలిమర్ డీజిల్ ట్యాంక్ అయితే ప్రొవైడ్ చేశారు. దీని కెపాసిటీ వచ్చేసి 365 లీటర్స్ కెపాసిటీ తోటి అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకు యాడ్ బ్లూ అన్నమాట. మనకు నార్మల్గా నార్త్ సైడ్ వచ్చేసి యూరియా ట్యాంక్ అనేది అంటారు. సో ఇది వచ్చేసి యాడ్ బ్లూ ట్యాంక్. ఇది వచ్చేసి మనకు 60 లీటర్స్ కానీ అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనం ఎయిర్ ఇంటేక్ అయితే చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు ఎయిర్ ఫిల్టర్ అయితే ఉంటుంది. ఇందులో ఎయిర్ ఫిల్టర్ కూడా 2 టైప్స్ ఉంటుంది. ఒకటి నార్మల్ ఎయిర్ ఫిల్టర్ ఉంటుంది, ఇంకోటి లోపల కోన్ ఎయిర్ ఫిల్టర్ అయితే ఉంటుంది. సో అది కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తా. సో ఇందులో మనం ఎయిర్ ఫిల్టర్ అయితే ఒకసారి చూసుకుందాం. ఈ ఎట్టపోయిన వీళ్ళకు మస్తు హార్డ్ ఉన్నది ఓపెన్ చేయడానికి. సో ఇది వచ్చేసి మనకు రెగ్యులర్ ఎయిర్ ఫిల్టర్ లాగానే ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా పెట్టి తీసేటప్పుడు చాలా జాగ్రత్తగానే అయితే ఉండాలి. ఇది వచ్చేసి రెగ్యులర్ ఎయిర్ ఫిల్టరు, ఇది వచ్చేసి కోన్ ఎయిర్ ఫిల్టర్. దీన్ని కూడా రిమూవ్ చేయొచ్చు. దీన్ని కొంతమంది అయితే దీన్ని మొత్తానికే రిమూవ్ చేసి ఓన్లీ ఇది ఒకటే పెట్టేస్తారు. సో నేనైతే అట్లా తీయాలనుకోవట్లే, ఎందుకంటే మన కంపెనీ త్రూ వచ్చింది కదా. సో దాన్ని అట్నే దాని ఒరిజినాలిటీ పోకుండా ఉండాలని చెప్పేసి దీన్ని అయితే ఇట్నే ఉంచేస్తా. దీన్ని ఇట్నే ఉంచేసి మన కంపెనీ త్రూ ఎట్లా వచ్చిందో అట్లా వాడేద్దాం మనం. కాకపోతే తీసి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగానైతే ఉండాలి, లోపల కోన్ అయితే బెండ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. సో తీసి పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఓకే, మస్తు హార్డ్గా ఉంది. అండ్ మనం ఈ వెహికల్ యొక్క డెక్ లెంత్ ఆప్షన్స్ గురించి చూసుకున్నట్లయితే మనకు Signa వేరియంట్లో 22 feet, 24 feet, 28 feet, 32 feet vehicles అయితే మన కంపెనీ త్రూ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. మనకు ఆప్షన్ మన ఏది కంఫర్టబుల్గా ఉంటే మనం ఆ వెహికల్ అయితే తీసుకోవచ్చు. సో నేనైతే 28 ఫీట్ వెహికల్ అయితే తీసుకున్నా. దీని యొక్క కాన్ఫిగరేషన్ కూడా మనకు 8x2 అయితే ఉంటుంది అనమాట. 8x2 means మనం నార్మల్గా మహేంద్ర థార్లో 4x4 అంటారు కదా, అంటే డబుల్ యాక్సిల్ ఉంటాయి కదా వెహికల్స్కి. సో ఇక్కడ మనకు సింగిల్ యాక్సిల్, మనకి 8x2 అంటే ఇటు 4 టైర్లు, అంటే ఈ డబల్ డబల్ లెక్క పెట్టొద్దు, ఇటు 4 మనం బయట నుండి చూసినప్పుడు ఇటు 4 అటు 4 8 టైర్లు కదా. ఈ 8 టైర్లను ఓన్లీ 2 టైర్లు తిప్పుతాయి అన్నమాట. ఈ రెండు అంటే మనకి యాక్సిల్ వచ్చేసి దీనికి ఈ యాక్సిల్కి అయితే మనకు జాయింట్ రాడ్ ఉంటుంది కదా, మనకు ఇంజన్ ట్రాన్స్మిషన్ మొత్తం గేర్ బాక్స్ నుండి ఇక్కడికి వచ్చి మనకు ఓన్లీ ఈ 2 టైర్లే మన వెహికల్ని అయితే ముందుకైతే తీసుకుపోవడం జరుగుతుంది. సో అట్లా దీన్ని 8x2 అని అయితే అంటారు. మహేంద్ర థార్ 4x4 అంటే మనకు మొత్తం ఇటు రౌండ్ అటు రౌండ్ టైర్లు, డబుల్ యాక్సిల్ ఉంటుంది కాబట్టి 4x4 అంటారు. దీని కాన్ఫిగరేషన్ వచ్చేసి మనకు 18:2 అని అయితే మనం చెప్తారనమాట. అండ్ ఇక్కడ ఈ వెహికల్ యొక్క వీల్ బేస్ గురించి అయితే మాట్లాడుకుందాం. మనకు సైజెస్ అయితే చెప్పాను కదా, డెక్ లెంత్ అంటే బాడీ లెంత్ 22 ఫీట్ ఉన్న వెహికల్కి వచ్చేసి మనకు 53 వీల్ బేస్ అయితే ఉంటుంది. 24కి అయితే 56, 28కి అయితే 60 అండ్ 32 ఫీట్ వెహికల్కి అయితే మనకు 68గానైతే మనకు వీల్ బేస్ అయితే వాళ్ళు కంపెనీ త్రూ ప్రొవైడ్ అయితే చేస్తారు. ఇందులో మనకు కంపెనీ ఇన్బిల్ట్గా ఫ్లీట్ ఎడ్జ్ అనే ఒక యాప్ని అయితే ఇస్తుంది. ఈ ఫ్లీట్ ఎడ్జ్ యాప్ వచ్చేసి మనకు వెహికల్ యొక్క GPS tracking and fuel ఎంత ఉంది, ఏంటి, ఎలా పోవాలి అనేది కూడా మనకైతే చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది ఒక సెన్సార్ అన్నమాట, ఫ్యూల్ థెఫ్ట్ సెన్సార్. మనకు ఒకవేళ ఒకటేసారి డీజిల్ కానీ ఏమైనా డ్రాప్ అయినా కూడా మనకు అలారం అయితే వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జీపీఎస్కి సంబంధించిన మొత్తం సెటప్ అయితే ఉంటుంది. మనకు లోపల క్లస్టర్లో మనకు డెఫ్ ఎంత ఉంది, డీజిల్ ఎంత ఉంది, ఇవన్నీ అయితే చూపిస్తుంది. అండ్ మనకు టాటా నుండే మనకు Tata Motors ఫ్లీట్ ఎడ్జ్ అనే అప్లికేషన్ అయితే ఉంటుంది అనమాట. ఈ అప్లికేషన్లో మనకు మొత్తం వెహికల్ ఎక్కడుంది, ఏం చేస్తుంది, మొత్తం వెహికల్ హెల్త్ అయితే వస్తుంది. ఇదనమాట దీని బ్రాండింగ్ 3525T. దీని గురించి అయితే మీకు చెప్పాను కదా, 35 ton passing, 250 horse power. T అంటే టీ మీన్స్ ట్రక్. సో ఇందులో ఎగ్జాస్ట్ ఆఫ్టర్ ట్రీట్మెంట్ సిస్టమ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇందులో DOC and DPF and SCR and అమాక్స్ ఇలాంటివన్నీ ఇందులో మనకు చూస్తున్నారు కదా. ఈ సైలెన్సర్లో పర్టికులర్ ఫిల్టర్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ డెఫ్ ఆయిల్ పోసుడు, ఈ ఆఫ్టర్ ట్రీట్మెంట్ సిస్టమ్లు ఇవన్నీ అయితే ఒక పెద్ద తలకాయ నొప్పి వ్యవహారం. కాకపోతే మనకు ఈ ఉండడం ఎందుకంటే మనకి ఇప్పటికే ఓజోన్ పొర మొత్తం తూట్లు తూట్లు అయితే పడ్డది. సో ఈ తూట్లు పడ్డ బడుకు ఇప్పటికైనా మనం మేల్కొని ఈ పొల్యూషన్ను కొంచెం తగ్గించుకుంటేనే మనకు దునియాల రేపటి నాడు మన పిల్లలకు ఆక్సిజన్ అయితే దొరుకుతాయి. లేకపోతే మనం డైరెక్ట్ ఆక్సిజన్లు బయట కొన్ని కొన్ని ఫోటోలు ఈ మధ్యలో వైరల్ అవుతున్నాయి కదా, డైరెక్ట్గా బ్యాగులలో వేసుకొని ఆక్సిజన్లు కొనుక్కొని గాలి కూడా కొనుక్కొని బతకాల్సిన రోజులు అయితే వస్తాయి. కాబట్టి ఇప్పటికైనా మనం మేల్కొని ఇట్లా ఇలాంటివి అయితే చేసుకోవాలి. మొత్తం పొల్యూషన్ ఫ్రీ అయితే కావాలి. అసలు వాస్తవానికి ఎలక్ట్రిక్ వెహికల్స్ మొత్తం వచ్చేస్తే పొల్యూషన్ అయితే తగ్గుతుంది. కాకపోతే మళ్ళీ భూమిలో నుండి ఈ కరెంట్ తయారు కావడానికి మళ్ళా బొగ్గుబాయిలు అని అయ్యని ఇయ్యని ఇవన్నీ తవ్వి ఇక ఒకదాని ఒకటి అయితేనే ఉంటాయి. జనాభా పెరిగిన కొద్దీ ఇక మన నాశనకాలం దగ్గర పడ్డట్టే అన్నట్టుగా. అండ్ ఈ 12 టైర్ వెహికల్లో కూడా మనకైతే 3 టైప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మన వెహికల్ వచ్చేసి అంటే రీసెంట్గా మనకు గవర్నమెంట్ అయితే 35 టన్స్ 12 టైర్కి 35 టన్స్ పాసింగ్ అయితే చేసింది. కాకపోతే మన పాత వెహికల్ అప్పుడు కొన్నప్పుడు అయితే 31 టన్సే పాసింగ్ అనమాట. ఆ వెహికల్ యొక్క మోడల్ నెంబర్ వచ్చేసి 3118, అంటే మనకు 180 హార్స్ పవర్ ఉంటుంది, 31 టన్ పాసింగ్ ఉండే. ఇప్పుడు వచ్చేసి ఆ వెహికల్ 3518 అయితే అయిపోయింది. సో దాని తర్వాత BS6 phase 1లో వచ్చేసి మనకు 3521, అంటే 210 హార్స్ పవర్ తోటి అయితే వెహికల్ అయితే రావడం అయితే జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి BS6 phase 2. Phase 2లో మనకు హార్స్ పవర్ అయితే ఇంకా పెంచారు. హార్స్ పవర్ వచ్చేసి 250 హార్స్ పవర్ గానీ అయితే ఉంది, 3525. BS6 phase 1లో మనకు 16 టైర్ వెహికల్ అయితే వచ్చేదన్నమాట. ఈ హార్స్ పవర్ తోటి 4825 అని చెప్పేసి, అంటే 48 టన్ పాసింగ్, 25 250 హార్స్ పవర్ అనమాట. ఇప్పుడు మనకు డైరెక్ట్ 12 టైర్లోనే మనకైతే 25 అంటే 250 హార్స్ పవర్ అయితే ఇచ్చారు. అంటే పికప్ అయితే మామూలుగా ఉండదు, జమ్న లేచి అవతల పడేస్తుంది అనమాట పికప్. సో ఆ విధంగానైతే ఉంటుంది వెహికల్. మనం లోపలికి ఎక్కేసి క్లస్టర్ ఏమి ఇచ్చిండు, ఎట్లుంది, లోపల వ్యవహారం ఏంది అనేది అయితే మొత్తం తెలుసుకుందాం రండి. మనకు మంచిగా నిచ్చెన ఉన్నట్టు అయితే ఉంటుంది అనమాట. సింపుల్గా ఎక్కొచ్చి ఈ రెండు గ్రాబ్ హ్యాండిల్స్ అయితే ఉంటాయి, అంటే పట్టుకుందానికి ఇట్లా పట్టుకొని నిమ్మలంగా ఎక్కొచ్చు. సీట్ అయితే మస్తు కంఫర్ట్గానే అయితే ఉంది. లోపల రండి, లోపల ఏమేమి ఉన్నాయో చూపిస్తా. కెమెరా తీసి పక్కకు పెట్టిన ఇప్పుడే దీన్ని పట్టుకుంటేనైతే సుర్రు అంటుంది. మొత్తం గ్లాసులు ఎక్కిచ్చేసినాం కదా, ఇక కుంపెట్లో పెట్టినట్టే అయింది పాపం దీనికైతే. దీని పుంగి పలిగింది కెమెరాది దెబ్బకు, బా ఘోరంగా హీట్ అయితే అయింది. ఏం లేదు, మనం నైట్ సెట్ చేసుకుందాం, పొద్దున్నాక మనం ఎట్లా తిరుగుతాం కాబట్టి నైట్ వచ్చి మళ్ళీ సెట్ చేసుకుంటే అయిపోతుంది. అండ్ చాలామంది ఒక డౌట్ అయితే అడిగిర్రు, మనకు ఇంజన్ ఇగ్నిషన్ కీ ఆఫ్ చేసి ఉంటే మనకు కెమెరా రికార్డ్ అవుతుందా అని. రికార్డ్ అయితే అవుతుంది. మనకు బ్యాటరీ కట్ ఆఫ్ అయితే ఉంటాయి కదా, సో బ్యాటరీ టోటల్గా ఆఫ్ చేస్తే మనకు రికార్డ్ కాదు, కానీ బ్యాటరీ మనకు ఆన్లో ఉంటే మాత్రం తప్పకుండా రికార్డింగ్ అయితే అవుతుంది. బండి లోపల కుంపెట్లో పెట్టినట్టే ఉన్నది, చెమటలు ఘోరంగా వస్తాయి. ఎందుకంటే గ్లాసులు మొత్తం క్లోజ్ చేసినాం కదా, హీట్ అంటే ఎండ ఇటు నుండి వస్తుంది, ఈ గ్లాస్ నుండి లోపల ఎండబడి మొత్తం సంపుడు చంపుతుంది. సో ఇప్పుడు మనం బండి లోపల ఉన్న ఫీచర్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇందులో మనకు బెస్ట్ ఫీచర్స్ వచ్చేసి ఈ స్టీరింగ్ వచ్చేసి టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుంది అనమాట. పైకి కిందికి ముందుకు వెనకకు, అంటే డ్రైవర్ హైట్ను బట్టి మనకి ఈ స్టీరింగ్ అయితే సెట్ చేసుకోవచ్చు, డ్రైవర్ కంఫర్ట్ను బట్టి. జస్ట్ ఇక్కడ పెట్టుకొని ఈ విధంగా నడపడానికి ఈ విధంగానైతే ఉంటుంది అనమాట. అండ్ ఇంకొక బెస్ట్ ఫీచర్ను చూపించాలంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్రూజ్ కంట్రోల్ బటన్ అయితే ఉంది. ఈ క్రూజ్ కంట్రోల్ వచ్చేసి ఇటు ఆన్ చేస్తే ఆన్ అవుద్ది, ఆన్ చేసేసి దీన్ని సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకుంటే మనకు ఇక్కడనైతే వస్తుంది. మన బండి రన్నింగ్లో లేదు కాబట్టి మనకి ఇక్కడ ఏం చూపిస్తలేదు. ఇక్కడ ఇది ఆన్ చేసేసుకొని స్పీడ్ సెట్ చేసుకోగానే మనకు ఇక్కడ క్రూజ్ కంట్రోల్ అయితే ఆన్ అవుతుంది అనమాట. గ్రీన్ కలర్లో సేమ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ సింబల్ అయితే ఇక్కడ పడుతుంది. అండ్ క్లస్టర్ గురించి చూసుకుందాం ఒకసారి. క్లస్టర్లో వచ్చేసి మనకు ODO అంటే మనకు ఇప్పటి వరకు బండి తీసుకున్న కాంచి ఎన్ని కిలోమీటర్లు తిరిగింది. అండ్ ఇది వచ్చేసి ట్రిప్పు, ఇది వచ్చేసి మనకు ఎయిర్ బార్స్ అన్నమాట. ఎయిర్ వచ్చేసి మనకి ఎన్ని పాయింట్స్ ఉందని చెప్పేసి ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు డెఫ్ అయితే మొన్న షోరూంలో ఫుల్ చేసుకొని అయితే వచ్చిన. ఇక్కడ బ్యాటరీ పర్సంటేజ్ ఎంత ఉంది అనేది చూపిస్తుంది. మనదైతే 28 వోల్ట్స్ అయితే ఇప్పుడు బ్యాటరీ అయితే ఉంది. ఇక్కడ టైం కూడా చూపిస్తుంది. అండ్ ఇవి వచ్చేసి temperature and RPM, speedometer and diesel. Diesel వచ్చేసి 50 లీటర్లు అయితే ఉంది. అండ్ మనం రేపు రిజిస్ట్రేషన్కి అయితే వెళ్తాం కదా, రిజిస్ట్రేషన్కి వెళ్ళే ముందు మనం డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేసేసుకొని పట్టాలు గిట్టాలు డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేసుకొని పట్టాలు గిట్టాలు అన్నీ మార్చి పైన వేసుకొని మన ఎంటీ వెహికల్ వెయిట్ అయితే పెట్టుకొని పోవాలన్నమాట. సో బండి నెంబర్ కూడా నేనైతే 1449 అయినా లేకపోతే 1499 అయినా అనుకుంటున్నా. సో మీ సజెషన్ అయితే చెప్పండి నాకు. అండ్ ఇందులో ఇంకా చూసుకున్నట్లయితే మీరు రెగ్యులర్గా చూసే బటన్స్ ఇవి. ఇది వచ్చేసి నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే పెట్టించాను అన్నమాట. ఇది వచ్చేసి మనకు డెక్ అండ్ ఇది వచ్చేసి మనకు రివర్స్ హారన్ అండ్ లైట్ వస్తుంది. ఇవి ఎల్ఈడి లైట్స్ కోసం. అండ్ ఇది వచ్చేసి ఫ్యాన్ తిరగడానికి. అండ్ వెహికల్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇందులో మనకు ఇన్బిల్ట్ మనకు 3 స్విచ్చెస్ అయితే ఇస్తాడనమాట. ఫ్యూల్ ఎఫిషియన్సీ కోసం మనకు డైరెక్ట్ వెహికల్ అయితే హెవీ మోడ్లోనైతే ఉంటుంది. ఇంజన్ ఆన్ చేశాక మనం రోడ్ కండిషన్స్ని బట్టి లైట్, మీడియం, హెవీ అయితే యూజ్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి మనకు ఫ్యూల్ ఎఫిషియన్సీ రావడానికి అయితే బాగా ఉపయోగపడుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి పార్కింగ్ లైట్, పార్కింగ్ ఇది వేసుకుంటే పార్కింగ్ అయితే ఆన్ అవుద్ది. ఇది వచ్చేసి ఇంజన్ బ్రేకింగ్ సిస్టము, మనం డౌన్ హిల్ చేసేటప్పుడు ఇంజన్ బ్రేకింగ్ అయితే వాడుకోవచ్చు. ఇది వచ్చేసి యాక్సిల్కి సంబంధించిన బటన్స్. అండ్ ఇక్కడ వచ్చేసి SOS లేదా హెల్ప్ బటను. ఈ రెండు వచ్చేసి ఆఫ్టర్ ట్రీట్మెంట్కి సంబంధించిన స్విచ్చెస్ అన్నమాట. అంటే ఇవి ఎందుకు క్లోజ్ చేస్తారంటే వీటితోటి మనకు ఎక్కువ అవసరం ఉండదు. ఒకవేళ మనకు ఆఫ్టర్ ట్రీట్మెంట్ అవసరం అయితే మనకి ఇక్కడ క్లస్టర్లోనైతే చూపిస్తుంది. ఈ క్లస్టర్లో చూపించడం వల్ల మనం అయితే ఆఫ్టర్ ట్రీట్మెంట్ అయితే చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఆఫ్టర్ ట్రీట్మెంట్ అనేది మనం సర్వీస్ సెంటర్కి వెళ్తాం కదా, సర్వీస్ సెంటర్కి వెళ్ళినప్పుడే వాళ్ళు అయితే చేస్తారనమాట. అండ్ ఈ వెహికల్ వచ్చేసి మనకు ఏసీతో రావడం అయితే జరుగుతుంది. మనకు మొత్తం 5 వెంట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది కూడా ఏసీ వెంటే, కాకపోతే ఇది క్లోజ్ అయితే చేసింది ప్రస్తుతానికి. అక్కడ ఇంకా 2 వెంట్స్ అయితే ఉన్నాయి. అంటే మనం ఇలాంటిది ఒకటి కొనుక్కొని ఇక్కడ మనం ఫిట్ చేసుకోవచ్చు. ఇది కూడా ఏసీ వెంటే. అండ్ ఇది వచ్చేసి ఏసీ కంట్రోల్స్. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి మొబైల్ ఛార్జింగ్ కోసం అయితే ఒక USB type A port అయితే ఉంది. ఇది వచ్చేసి మన మొబైల్ ఛార్జింగ్ కోసం అయితే వాడుకోవచ్చు. అండ్ ఇందులో నుండి కూడా మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. మన కార్లో ఇచ్చిన లాగా అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇది వచ్చేసి DC 5 amperes అయితే వస్తుంది అనమాట మ్యాక్సిమం. ఇది వచ్చేసి 2.4 యాంపియర్స్ అయితే వస్తుంది. అంటే ఇది ఫాస్ట్ ఛార్జింగ్ అయితే, ఇది కొంచెం స్లో అయితే అవుతుంది. వెహికల్ అయితే మొత్తం ఎలా రెడీ చేయించినా ఏంటి అనేది అయితే మీకైతే తెలుసు. ఇప్పుడు మీకు వచ్చేసి ఇందులో మనకు ఏమేమి ఇచ్చారో చూపిస్తాను. ఈ రెండు బటన్స్ వచ్చేసి మన గేర్ షిఫ్ట్ అడ్వైజర్స్ అనమాట. మిగిలిన అన్ని చెక్ లైట్స్. మనకి ఇందులో ఏ చెక్ లైట్ వచ్చినా ఇక మన ఒళ్ళు చింతపండు అయినట్టే ఇక. అండ్ ఇక మిగిలిన వాటి గురించి ఆల్మోస్ట్ అంతా మీకు తెలిసిన ముచ్చటే, ఎందుకంటే నేను ఆల్రెడీ టాటా 16 టైర్ వెహికల్ అయితే ఒకసారి Review అయితే చేసిన, అందులో మీరు చూసే ఉంటారు. అండ్ ఈ స్టీరింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు 6 స్పీడ్ గేర్ బాక్స్ తోటి అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి గేర్ రాడ్. సో ఇది మ్యాటర్. సో ఇప్పటివరకు మీరు ఈ వీడియో చూసినట్లయితే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నా. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని ఒక లైక్ చేసి కామెంట్ అయితే పెట్టండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching. Love you all. Jai Hind.